Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మన తెలుగువారి వంట అండి, మన పురాతనమైన వంట, మన సాంప్రదాయకరమైన వంట అన్నమాట. పెళ్ళిళ్ళు పేరంటాలు జరిగినప్పుడు, పండగలు జరిగినప్పుడు చేసుకునే వంట అన్నమాట ఇది. అసలు యాక్చువల్లీ ఇంతకుముందు పెళ్ళి అయితే ఖచ్చితంగా గుమ్మడికాయ పులుసు అనేది ఉండేదండి. పండగలప్పుడు కూడా స్పెషల్ అకేషన్లో చేసేవాళ్ళు. అందులో చింతపండు పులుసు వేసి బెల్లం వేసి చేస్తే అన్నంలో కలుపుకొని తింటుంటే అంత టేస్టీగా ఉండేది. ఒకప్పుడు స్పెషల్ వంటలు అంటే ఆ ముద్దపప్పు, గుమ్మడికాయ పులుసు ఎంతో స్పెషల్ వంట అన్నమాట. ఈ మధ్య కాలంలో చాలా తక్కువ తింటున్నారు అందరు, నిజం చెప్పాలంటే. మా ఇంట్లో అప్పుడప్పుడు కాసుకుంటూనే ఉంటామండి, అన్ని వెరైటీ పులుసులు చేస్తూ ఉంటాము. అయితే ఈ రోజు మన గుమ్మడికాయ పులుసు అన్నమాట. గుమ్మడికాయలు ఈ మధ్య చిన్న చిన్న సైజువి దొరుకుతున్నాయి కదా, దాన్ని కట్ చేస్తే ఎందుకో నాకు అంటే మనం ఎప్పుడు వాడే గుమ్మడికాయ లాగా అనిపించదు అనమాట. తొక్క డిఫరెంట్ గా ఉంటుంది కదా, ఇట్లా పెద్ద గుమ్మడికాయ ఇలా ఉంటుంది కదా ఆ తొక్క, దీన్ని కూర గుమ్మడికాయ అంటాము. ఇంకా ఏమో కండ ఇంత ఉంది చూసారా, ఇంత కండ ఉంటే బాగుంటుంది అనమాట. పెద్ద సైజు గుమ్మడికాయని మనం కట్ చేసి కొనుక్కుంటే ఇంత కండ వస్తుంది. అదే మనం చిన్న గుమ్మడికాయ కొన్నాం అనుకోండి, లోపల కండ కూడా చిన్నగానే ఉంటుంది కదా, న్యాచురల్లీ అది అంత బాగా అనిపించదు. సో పెద్ద గుమ్మడికాయని తీసుకొని మార్కెట్లో కట్ చేసి అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నది అనమాట ఇది. దీన్ని మంచి గుమ్మడికాయ అంటారు, తీపి గుమ్మడికాయ అంటారు, లేదా కూర గుమ్మడికాయ అంటారు. ఇంకా బూడిద గుమ్మడికాయ అయితే మీకు తెలుసు కదా ఆ డిఫరెన్స్. దీంతో చేసే పులుసు అనమాట ఇది. ఇప్పుడు దీనికి మనము తొక్క తీయబోవడం లేదనమాట. మనం తొక్క తీసామంటే ఈ లోపలిది ఉడికేటప్పటికి గుజ్జు గుజ్జుగా ముక్క అనేది మిగలదు, పులుసులో కలిసిపోద్ది అనమాట. కొంచెం ఆ ముక్క అలా తెలియడం కోసమే మనము ఈ తొక్కను తీయము. తొక్క కూడా మెత్తగా ఉడికిపోతుంది, తొక్కను కూడా తినేసేయచ్చు. సో తొక్క తీయాల్సిన పని లేదు వీటికి. కానీ ఈ పార్ట్ ఉంది కదా, గింజల పార్ట్ మెత్తగా ఉంది, ఇది మాత్రం తీసేసుకోవాలి. ఈ పార్ట్ ఇలా ఇది తీసేసేయాలన్నమాట. ఇది తీసేసి ఈ గింజల పార్ట్ తీసేసి ఈ కండ మాత్రమే కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని ఇది కట్ చేసే ప్రాసెస్ అయితే చూపిస్తాను. దీనికి కావాల్సిన మెటీరియల్ ఏంటో ఒకసారి చెప్పేస్తానండి. దానికి ఉల్లిపాయలు కావాలండి. పెద్ద సైజు 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, ఎందుకంటే ఇదో ఇన్ని ముక్కలు ఉన్నాయి, మరి దీనికి కొంచెం పులుసులాగా కావాలి కాబట్టి ఇన్ని ఉల్లిపాయలు తీసుకున్నాను. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు. ఇది స్పెషల్గా బియ్యం పిండి అండి. బియ్యం పిండి స్వీట్నెస్ కోసం బెల్లం, పులుపు కోసం ఏమో చింతపండు, వెల్లుల్లిపాయ రెబ్బలు, కరివేపాకు. అయితే ఇందులో తీపి ఖచ్చితంగా వెయ్యాలండి. తీపి, పులుపు, ఉప్పు, కారం కలిస్తేనే అసలు గుమ్మడికాయ పులుసు అంటే అంత బాగుంటుంది. గుమ్మడికాయ దప్పడం అన్నమాట. అందులో ముద్దపప్పు కలుపుకొని ఆహా తింటుంటే చాలా బాగుంటుంది. అవన్నీ మన ఓల్డ్ టేస్ట్లు అనమాట. ఈ మధ్య మరీ మసాలాలన్నీ వేసేసి వేయించేసి తాలింపులు వేసి అబ్బాబ్బా అన్ని రకాల పొళ్ళు వేసి చేస్తాం. ఇందులో ఏమీ లేవు చూసారు ఎంత సింపుల్ ఇంగ్రీడియంటో అసలు, కానీ అంత టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఇది ఏ విటమిన్ చాలా రిచ్ అంట అండి, ఇంకా ఫైబర్ రిచ్. ఇలాంటి మెటీరియల్స్, ఇలాంటి మన వంట కూరగాయలు అన్నీ తినొచ్చు. నేచర్ క్యూర్ హాస్పిటల్స్లో ఈ మంచి గుమ్మడికాయ ముక్కల్ని సలాడ్ లాగా అలాగే ఇస్తారు. మనం క్యారెట్ ముక్కలు ఎలా ఇస్తారు అలాగా ఈ గుమ్మడికాయ ముక్కలు కూడా నిజంగా చాలా స్వీట్గా చాలా బాగుంటాయండి. అబ్బా, ఇది పచ్చి తింటే ఇంత టేస్ట్ ఉంటుందా అనిపిస్తుంది. మీరు ఒకసారి తిని చూడండి. అయ్యో, మనం ఇన్ని రోజులు ఎంత వేస్ట్ చేసేసుకున్నాం వెజిటేబుల్స్ తినకుండా ఇన్ని వెజిటేబుల్స్ని అని అనిపిస్తుంది. ఒకసారి అయితే ఖచ్చితంగా టేస్ట్ చేయండి. ఎవ్రీడే అన్ని వెజిటేబుల్స్ని యూజ్ చేయడానికి ట్రై చేద్దాం. అందులో భాగంగా ఈరోజు మనం గుమ్మడికాయ పులుసు చేసుకుంటున్నాం అన్నమాట. సో ఇంకా ప్రొసీజర్ స్టార్ట్ చేసేస్తే ఉల్లిపాయల్ని సన్నగా ముక్కలు, సన్న సన్న ముక్కల కింద తరుక్కోవాలి. ఈ గుమ్మడికాయల్ని మాత్రం కొంచెం పెద్ద సైజు ముక్కలుగా నేను కట్ చేసి చూపిస్తా. ముందు ఇది కట్ చేస్తా, చిన్నగా ఉంది కదా. ఇదిగో ఇలా ఈ సెంటర్ పార్ట్ మొత్తం తీసేయాలండి. ఇది మన పులుసులో పనికిరాదు, కూరలో అయితే వేసుకోవచ్చు కానీ పులుసులోకి అది పనికిరాదు. ఇంకా మనము ఈ తొక్క తీయాల్సిన పని లేదు కాబట్టి దీన్నే పెద్ద సైజు ముక్కల కింద కట్ చేసుకుందాం. పెద్దగా ఎందుకు కట్ చేయాలంటే పులుసులో ఉడికే వరకు చిన్న చిన్నవి అయితే కలిసిపోతాయి, మళ్ళీ ముక్క తెలియదు మనకి. ముక్క కూడా తెలియాలి కదా తినేటప్పుడు. గుమ్మడికాయ ముక్క, సో అంత అంత ముక్కలు. కొంచెం పెద్ద సైజు ముక్క తీసుకుంటే ఏమవుతుందంటే బాగా ఉడికిపోతాయి కదా, ఆ పులుసులోకి మనం ఆ ముక్కను అలా నంచుకొని తింటుంటే అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం బెల్లం బట్టి పులుపు పట్టి ఉంటాయి కదా, టేస్ట్ చాలా బాగుంటుందండి. వెరైటీ ఆఫ్ టేస్ట్లు మనం టేస్ట్ చేయాలి కాబట్టి. సో ఈ సైజు గుమ్మడికాయ ముక్కలను కోసుకుందాం. ఉల్లిపాయల్ని సన్న సన్నగా కోసుకొని ఇంకా చింతపండుని కూడా మనం శుభ్రంగా కడిగి నానేసేసుకోవాలన్నమాట. నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. మరి చింతపండు ఎక్కువ కూడా వేసేసి పుల్లగా కూడా చేయకూడదండి. దాన్ని చక్కగా ఎంత అవసరమో అంతే టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. బెల్లం కూడా అంతే, కొద్దిగా వేసుకొని ముందు కొంచెం టేస్ట్ చేసి మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఒకవేళ దేవుడికి పెట్టేటట్టయితేనే టేస్ట్ చేయకుండా వేయాలి తప్ప మనం ఇంట్లో అయితే 10 సార్లు టేస్ట్ చేసి తక్కువ ఎక్కువలు అయితే వేసుకోవచ్చు. సో ఇవన్నీ కట్ చేసుకున్నాక వచ్చేస్తా. ఇది చింతపండు నానేస్తున్నా. చింతపండు ఈలోగా నానిపోతుంది, మనం ప్రొసీజర్ స్టార్ట్ చేసేయచ్చు. ముక్కలు కోసేసుకొని చూపిస్తాం. ఇదిగోండి, ఇంత చక్కగా మంచిగా క్యూబ్స్ క్యూబ్స్గా ఇలా చక్కగా షేప్లీగా కట్ చేసుకున్నాం. ఈ సైజుకి ఇంత ఇంత పెద్ద సైజు కండ ఇంత ఉండేలాంటివి తీసుకోండి. తొక్క అస్సలు తీయొద్దు, తొక్కతోనే కట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయలు కట్ చేసేసుకున్నాను, పచ్చిమిరపకాయలు, ఇంకా చింతపండు నానేసేసుకున్నాం కదా. ఇంకా మన గుమ్మడికాయ దప్పడం తయారు చేసేసుకుందాం రండి.
మన గుమ్మడికాయ దప్పడం తయారు చేసుకోవడానికి ఈ మంచి ఒక బాండి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఓన్లీ మనం ఉల్లిపాయలు వేగడానికి ఎంత సరిపోతుందో అంతే వేసుకోవాలి. పులుసు కూర కదా. ముందుగా కొద్దిగా మెంతులు వేసుకుంటున్నాను. ఏ పులుసుల్లో అయినా మెంతులు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం ఒక పావు టీ స్పూను మెంతులు వేసుకోండి. తర్వాత ఆవాలు వేసి చిట్పట్మనాలి. ఆవాలు చిట్పట్మన్న తర్వాతే ఇంకా వేరే ఏదైనా వేసేది మనం. ఆవాలు చిట్పట్మనే వరకు వెయిట్ చేద్దాం. ఈ లోపల నేను వెల్లిపాయల్ని కచ్చాపచ్చా దంచేసుకుంటున్నాను అండి. మరీ పేస్ట్ చేయకూడదు, అలాగని గట్టిగా ఉన్నా కూడా ఆ ఫ్లేవర్ దిగదు పులుసులోకి. అన్నిటికంటే ముందు ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఇవే వేద్దాం వెల్లుల్లి. మన ఆవాలు చిట్పట్మంటున్నాయి కదా, ఇంకా జీలకర్ర వేసేద్దాం. కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, తర్వాత మనం కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు. అంతే, మనమేం పచ్చడి చేయట్లేదు దీన్ని, ఓన్లీ కొద్దిగా అలా చిదిమేసాం. ఎంత బాగుంటుంది కదా ఈ పులుసు కర్రీల్లో చక్కగా ఈ వెల్లిపాయ స్మెల్ వస్తే అబ్బా అద్భుతంగా ఉంటుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇంగువ వేసేసి వేద్దాం కొద్దిగా, అంత చాలు ఇంగువ. ఒక్కసారి తిప్పేసుకొని ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక 4 పచ్చిమిరపకాయ ముక్కలండి. కరివేపాకు కూడా వేసేస్తాను. కరివేపాకుని కొంచెం సన్నగా కట్ చేసుకుంటే బెస్ట్, పెద్దగా ఉంటుంది, పర్లేదు బాగానే ఉంది.
ఇప్పుడు ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఉల్లిపాయ ముక్కలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని చూపిస్తాను. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్గా వేగిపోయాయి. సో పసుపు వేస్తున్నా. పసుపు కూడా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేగితే బాగుంటుంది కదా. కొద్దిగా ఆ నూనెలో ఏదైనా ఆ నూనెలో అలా కొద్దిగా వేగితేనేనండి దాని ఫ్లేవర్స్ అలా బయటకు వస్తాయి. తర్వాత ఇందులో మన గుమ్మడికాయ ముక్కలు వేసేసుకున్నాం. చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో గుమ్మడికాయ ముక్కలు. అలాగే తినేసేయచ్చు కూడా అండి. ముక్కలన్నీ వేసేసాను. ఒక్కసారి తిప్పేసుకొని ఇప్పుడు ఈ ముక్కలు బాగా ఉడకాలి కాబట్టి ఇందులో నీళ్లు పోస్తున్నాం. ముక్కలు మునిగే వరకు నీళ్లు పోద్దాం. గుమ్మడికాయలు ఎక్కువ లేట్ ఏం అవ్వవండి. ఇవి పచ్చి మంచిగా మంచి గుమ్మడికాయ కాబట్టి ఫాస్ట్గానే ఉడికిపోతాయి. మన ఆలు ముక్కలు ఉడికినంత సేపట్లో ఉడికిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు దీని మీద మూత పెట్టి మెత్తబడే వరకు కొంచెం ఉడికించుకుందాము. మూత అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడ చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. బెల్లం నీళ్ళలో వేసి నీళ్ళు చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మన గుమ్మడికాయ ముక్కలు మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఎక్కువసేపు మనం తిప్పకూడదు. తిప్పామంటే గుజ్జు గుజ్జు అయిపోతాయి, అసలు ముక్క తెలియదు మనకు. ఆ పెద్ద పెద్ద ముక్క అలా తెలియాలన్నమాట. అందుకోసమని బెల్లం నీళ్ళలో కరగబెట్టి పెట్టుకున్నాను. చింతపండు ఏమో రసం తీసి పెట్టుకున్నాను. ఇంకా అంతే. ఉడికిన తర్వాత కొద్దిగా ఉడుకుబట్టిన తర్వాత ఉప్పు వేసుకొని తర్వాత మనం ఇవన్నీ కలిపేసేసుకొని ఇంకొంచెం మరిగించుకొని, బాగా మరిగించుకొని కొత్తిమీర చల్లుకొని మనం పప్పుతో నంచుకొని అన్నంలో తిన్నామంటే అద్భుతంగా ఉంటుంది. సో ఉడికే చూపిస్తాను. గుమ్మడికాయ ఉడికిందో లేదో చూద్దామా? అలా ఉడుకుతుందండి. ఒకసారి చెక్ చేసుకుందాం. కొద్దిగా మెత్తగా అయింది, ఇంకా ఉడకాలి, అంత మెత్తబడలేదు, ఇంకా కొంచెం ఉడకాలి. మరీ మెత్తగా అయిపోయే వరకు వెయిట్ చేసి మన చింతపండు పులుసు వేసామంటే కాదు. ఈ లోపల ఉప్పు వేద్దాం ఫస్ట్. ఇంకా నీళ్లు కూడా పడతాయి కొంచెం.
తర్వాత టేస్ట్ చూసి మళ్ళీ వేద్దాం ఉప్పు. ఇప్పుడు చింతపండు రసం వేసేస్తున్నాను, ఎందుకంటే ఈ రసం కూడా మరి మరగాలి కదా, ఈ లోపల మరి ముక్క మెత్తగా అయిపోయాక మరగాలంటే కష్టం. ఉప్పు వేసాము, చింతపండు రసం వేసేసాము. ఇప్పుడు ఇంకా మళ్ళీ మూత పెట్టి కొద్దిగా ముక్క ఇంకా మెత్తబడే వరకు కొద్దిసేపు మరగనిద్దాం. మరిగిన తర్వాత టేస్ట్ చూద్దాం ఉప్పు సరిపోయిందో లేదో. గుమ్మడికాయలు ఎక్కడి వరకు వచ్చాయో చూద్దామా? ఉడికాయో గుమ్మడికాయలు ఉడుకుతున్నాయండి మంచిగా. చింతపండు రసం వేసేసాం కదా, చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే మనకి ముక్క ఉండాలి పులుసులో. మనమే దాన్ని చిదుముకొని తినాలి తప్ప గుజ్జు గుజ్జు అయిపోయిన కూర కాదనమాట. అలా ముక్క ఉండాలన్నమాట. కొద్దిగా మెత్తబడింది, ఇంకొంచెం మెత్తబడాలి, ఇంకా ఉడకాలి కాబట్టి బాగా మరగాలి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా రుచికి చాలా పచ్చిమిరపకాయలు, ఎండు మిరపకాయలు వేసేసాము. సో కారం మీ రుచికి తగినంత కారం వేయండి. నేను కొంచెం వేస్తున్నాను, మేము కారం తక్కువ తింటాము కాబట్టి, మరి కారం ఎక్కువైనా తినలేము. రుచిని చూసి తర్వాత వేసుకోవచ్చు. తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గ బెల్లం నీళ్లు వేస్తున్నాను నేను. బెల్లం కరగ తీసుకున్నాను అనమాట, అంత వేసాను. అంటే మన పులుసు ఎంత తీయగా ఉండాలో చూడండి. సో ఇంకా మళ్ళీ ఇప్పుడు ఈ బెల్లము, చింతపండు రసము అన్నీ కలిపి మరిగి మంచిగా బాగా మరగాలండి. బాగా అంటే బాగా మరగాలి. బాగా మరిగితేనే ఆ ఫ్లేవర్, ఆ మెంతుల రసము అవి అన్నీ దిగాలి, మన ముక్క మెత్తబడాలి, చింతపండు రసము కూడా పచ్చివాసన పోవాలి, ఇవన్నీ కలవాలి కదా. ఇవన్నీ కలిసిన తర్వాత మనము ఈ బియ్యం పిండిలో కొంచెం కొంచెం నీళ్లు కలుపుకొని పేస్ట్ లాగా చేసుకొని అందులో కలుపుకోవాలన్నమాట. ముందు ఇది ఉడికిన తర్వాత ఇది పేస్ట్ చేసుకొని కలుపుతాం. మనం బియ్యం పిండిలో నీళ్లు పోసి ఇలా కలుపుకున్నానండి బియ్యం పిండిలో, ఎందుకంటే మన గుమ్మడికాయ పులుసు చిక్కగా కావాలంటే మనము ఈ కొంచెం బియ్యం పిండి కలిపిన నీళ్లు కలిపామంటే చిక్కగా అవుతుంది అనమాట మన దప్పలం. ఒక్కసారి తిప్పేస్తాను మొత్తం. తిప్పేస్తే ఈ బియ్యం పిండి ఉడికే అంతసేపే ఉంచాలండి, చిక్కగా వచ్చేస్తుంది మనకి. ఇంకంతే, ఆపేసుకోవడం. ఇదైతే ముక్క ఈ మాత్రం ఉండాలన్నమాట, మరీ గుజ్జు అయిపోకూడదు. మనం చేయితో తుంపితే తునిగే అంత ఉడికింది. స్పూన్ పెట్టి గుచ్చి చూశాను, చక్కగా ముక్క కట్ అవుతుంది. సో అంత చాలు, మరీ ఎక్కువ ఉడకబెట్టేసి పేస్ట్ చేయకూడదు. గుమ్మడికాయ ముక్కలు అలా తెలియాలి కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, <laughs> చూస్తుంటే తినేయాలనిపిస్తుంది. చూసారా, మనం చూస్తుండగానే చిక్కబడిపోయింది పులుసు. ఇంతగా ఎక్కువ చిక్కబడిపోకూడదు, మరి ముక్కలతో పాటు పులుసు కూడా ఉంటే కదా, మనము పప్పుతో కలుపుకొని తింటే ఆ కాంబినేషన్ బాగుంటుంది. సో ఒక్క నిమిషం ఈ బియ్యం పిండి చిక్కగా అయ్యే వరకు, ఉడికే వరకు కాసేపు ఉంచి ఇంకా స్టవ్ ఆపేద్దాం.
మన గుమ్మడికాయ దప్పడం రెడీ అయిపోయిందండి. మామూలు స్మెల్ ఉంది అనుకున్నారా? ఇంట్లో మన చింతపండు బెల్లం కలిస్తే ఉడికితే వచ్చేది ఎంత చిక్కగా అయింది చూసారా? ఇట్లుండాలి దప్పడం అంటే. నీళ్ళ నీళ్ళగా ఉంటే బాగోదు, అది నీళ్ళు నీళ్ళగా ఉంటే బాగోదు అనమాట. ఇలాగే తినేసేయచ్చు, పప్పు కలుపుకొని తినేయచ్చు. నేను ముద్దపప్పు కూడా రెడీ చేసుకున్నానండి. రైస్ పెట్టుకున్నాను. కొంచెం ముద్దపప్పు కాంబినేషన్తో తిందాం. కొంచెం కొద్దిగా ఇక్కడ కొద్దిగా పక్కన వేసుకుంటాను ఎక్స్ట్రా కావాలంటే. ఏం లేదు, కొంచెం ఉప్పు వేసి ముద్దపప్పు రెడీ చేశాను. ఇంకా మన దప్పడం వేసుకుందాం. చక్కగా ఉడికిపోయిన మన గుమ్మడికాయ ముక్కలు పైనుంచి. ఆహా, ఏమి రుచి అనరామై మరచి. గుమ్మడికాయ దప్పడం పేరు వింటేనే అమోఘంగా ఉంది కదా. అది మాయాబజార్ సినిమా చూసిన ఫీలింగ్ వస్తుంది నాకు దప్పడం అంటుంటే. మజా మజాగా ఉంది ఆ పేరు వింటుంటేనే. కొద్దిగా నెయ్యి వడ్డించుకోండి. వేడి వేడి అన్నము, వేడి వేడి మన గుమ్మడికాయ దప్పడం మీద పప్పు కమ్మ కమ్మగా. ఇంక ఇప్పుడు టేస్ట్ చేద్దాం. కొత్తిమీర కూడా ఇంకా చల్లేసానండి, ఇందులో కూడా వేసేసుకున్నా. సో మంచిగా నెయ్యి వడ్డించుకున్నాము. ముద్దపప్పు కాంబినేషన్ ఇలా ముద్దపప్పు అన్నం గుమ్మడికాయ దప్పడం. ఆహా, నిజంగా స్మెల్లే ఎంత అమోఘంగా ఉందంటే మొత్తం. ఇలాంటి రుచుల్ని ట్రై చేయండి ప్లీజ్. నిజంగా ముద్దపప్పుతో అంత కమ్మదనం వస్తుందా? ముద్దపప్పు ఎందుకు? చూసారా ముక్క ఎలా కట్ చేశానో చక్కగా. బాగా కాలుతుంది. ఇంత అమృతంలా ఉందండి టేస్ట్. నా మాట నమ్మండి, ఖచ్చితంగా ఈరోజు వెళ్ళి మీరు తెచ్చి ఈ దప్పలం యాజ్ it is ఇలాగే చేసి తిని నాకు కామెంట్ చేయండి. నిజంగా అంత అద్భుతంగా ఉందండి. సూపర్ అసలు. ముక్క అద్భుతంగా ఉంది, పులుసు అంత అద్భుతంగా ఉంది. ఇంకా మన ముద్దపప్పు కాంబినేషన్ నెయ్యి అయితే ఇంకా అద్దిరిపోయింది. సో ఇదే కాంబినేషన్తో ఖచ్చితంగా ట్రై చేయండి. మన 5 స్టార్ హోటల్స్లో కూడా ఇంత మంచి డిషెస్ దొరకవేమో. ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. అలాగే ఇంత మంచి మంచి డిషెస్ని ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.